ఎక్కువగా ప్రశాంత్ రెడ్డి మీదనే ఉండారు ఇప్పుడు జనాలు బాగా. అంటే మా మా ఊరి వరకు ఇక్కడ ఈ సీతారాంపురంలో కూడా ఎక్కువగా వాళ్ళ మీదనే ఉన్నారు కానీ ఆమెనే గెలిపించాలంటున్నారు తెలుగుదేశాన్ని.
వైసీపీలో ఉన్నప్పుడు కూడా మేము అతనికి అంత గౌరవించాం. ఎందుకంటే అతను పొలిటికల్ గా తీసుకోకుండా మనిషికి మంచి చేయాలనుకుంటే ఖచ్చితంగా చేసే వ్యక్తి, ముందుండే వ్యక్తి అతనే, విపిఆర్ ఒకటి మాత్రమే. మేము ఖచ్చితంగా జిల్లాలోనే ముందడుగు వేసి ప్రజలకు సేవ చేయడానికి వస్తున్న వ్యక్తి విపిఆర్ సార్.
జిల్లాలోనే
అట్లాంటి వ్యక్తిని కోరుకోకుండా ఇంకా వేరే వాడిని ఎందుకు కోరుకుంటాం? ఖచ్చితంగా మనకు డెవలప్మెంట్ కావాలి. డెవలప్మెంట్ కావాలంటే మంచి నాయకుడు కావాలి. మంచి నాయకుడు కంటే విపిఆర్.
కాబట్టి విపిఆర్ గారికి మీరు సపోర్ట్ చేస్తారు. ఎంపీగా ఓటు ఆయనకి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారు.
ఎమ్మెల్యేకి కావ్య కృష్ణారెడ్డి చేస్తాం.
మంచి మెజారిటీతో గెలుస్తారు సార్.
గెలుస్తారా? గెలిపిస్తారు మీరు?
గెలిపిస్తాం సార్ ఖచ్చితంగా.
ఓకే,
మా కోసం గెలిపించుకుంటాం. వేగు గ్రామంలో ప్రజలు బాగుండాలి. అప్పుడు మా ఊరు వాళ్ళు కాబట్టి మేమే సొంతంగా గెలిపించుకుంటాం.
అన్న నమస్తే, మీ పేరన్నా?
నా పేరు భాస్కర్ రెడ్డి.
భాస్కర్ రెడ్డి గారు, ఏ ఊరు?
లేగుంటపాడు.
లేగుంటపాడు, కోవూరు నియోజకవర్గం. ఎలా ఉంది మీ లేగుంటపాడులో ప్రభుత్వం తరపున పనులు బాగా జరుగుతున్నాయా?
పనులంటే ఇప్పుడు తక్కువ సార్. అప్పుడు బాగా జరుగుతా ఉండేవి అంటే తెలుగుదేశం ఉన్నప్పుడు. ఇప్పుడు కొంచెం తక్కువ. ఇప్పుడు మళ్ళా కొంచెం అక్కడక్కడ రోడ్లు సొంత గొందల్లో ఉండేవి, మళ్ళీ ఇప్పుడు చేస్తా ఉన్నారు. అప్పుడు తెలుగుదేశం ఉన్నప్పుడు బాగా చాలా బాగా చేశారు. ప్రసన్న కుమార్ రెడ్డి మా ఊరికి అసలు తెలుగుదేశం అప్పుడు ఆ మూమెంట్ లో కూడా తెలుగుదేశం వచ్చింది మా ఊర్లో. అందుకని ఆయన రావడం కూడా తక్కువ మా ఊరికి.
ఓకే భాస్కర్ రెడ్డి గారు, ఇంకా కేవలం యాభై రోజుల్లో ఎలక్షన్ రాబోతుంది. మీ కోవూరు నియోజకవర్గంలో నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రసన్న కుమార్ రెడ్డి గారే ఉంటున్నారు. తెలుగుదేశం పార్టీ తరపు నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి భార్య వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఉండబోతున్నారు. ఎవరు గెలిచే అవకాశం ఉంది?
ఎక్కువగా ప్రశాంత్ రెడ్డి మీదనే ఉండారు ఇప్పుడు జనాలు బాగా. అంటే మా మా ఊరి వరకు ఇక్కడ ఈ సీతారాంపురంలో కూడా ఎక్కువగా వాళ్ళ మీదనే ఉన్నారు కానీ ఆమెనే గెలిపించాలంటున్నారు తెలుగుదేశాన్ని. కొన్ని కొన్ని సమస్యలు కూడా ఆయన బాగా అందరికీ డబ్బులు ఇస్తున్నాడనే కానీ ఈ రాజధాని కానీ జగన్
జగన్ గారు ఓకే, జగన్ గారి విషయాన్ని పక్కన పెడితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కావచ్చు, వీళ్ళు విపిఆర్ ఫౌండేషన్ సంస్థ పెట్టి ఆ సంస్థ ద్వారా వాటర్ ప్లాంట్లు పెట్టించడం కావచ్చు, ఉచిత వైద్యం హాస్పిటల్స్ కావచ్చు, ఉచిత విద్య పేద బిడ్డలకు చదువు విషయంలో అనేక మందికి జిల్లాలో సాయం చేస్తారని పేరుంది, నిజమేనా?
అవును, ఉంది. ఆయన ఇప్పుడు ఈ తెలుగుదేశంలోకి రాతలిక కూడా ఎంపీగా జక్క ముందు కూడా చాలా దగ్గరలో బాగా చేసి ఉన్నాడు ఆయన. దాని దాన ధర్మాలు బాగా బాగా చేస్తాడు.
దాన ధర్మాలు బాగా చేస్తారా?
ఆయన మంచి వ్యక్తి సార్. అది
మంచి వ్యక్తి, ఎలాంటి రిమార్కు లేని వ్యక్తి.
చాలా రిమార్క్ లేదు. అంతకుముందు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నా కూడా ఎవరిని విమర్శించి మాట్లాడిందే లేదు ఆయన. మనం ఎక్కడ వినలేదు. అటు ప్రశాంతంగా ఉండి ఆయన పనులు అందరికి సహకారంగా ఎవరు పోయినా కూడా సోషల్గా బాగా మాట్లాడడం కానీ, అందరికీ సెకండ్ చేయడం కానీ, దగ్గరికి తీసుకొని మా అందరినీ వీడు వాడని గౌరవం లేకుండా సమానంగా అందరినీ బాగా చూస్తాడు.
చూస్తారు, మంచి వ్యక్తి.
మంచి వ్యక్తి సార్ ఆయన.
పలు సందర్భాల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ, దేవుని దయవల్ల నేను సంపాదించుకున్నాను అంతో ఎంతో, నా సంపాదన నా చివరి శ్వాస ఉన్నంత వరకు నేను పేద ప్రజలకు ఖర్చు చేస్తాను, నేను సేవా కార్యక్రమాలు మాత్రం ఎట్టి పరిస్థితులు ఆపే ప్రసక్తే లేదు. అది దేవాలయాలు కావచ్చు, ఇల్లులు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, విద్యకు కావచ్చు, నేను సాయం చేస్తానే ఉంటాను అంటున్నాడు. అలాంటి గొప్ప వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్గా ఎంపీకి పోటీ చేస్తున్నారు. మరోవైపు ఎమ్మెల్యేగా మీ కోవూరు నియోజకవర్గం నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వారు పోటీ చేస్తున్నారు. మరి అటు ఎంపీగా ఆయన్ని, ఇటు ఎమ్మెల్యేగా ఈమెని ఇద్దరిని గెలిపించుకోవడానికి భాస్కర్ రెడ్డి గారు కష్టపడతారా?
మాకేమో మనస్ఫూర్తిగా ఇష్టమే సార్,
కష్టం చేస్తారు మీరు వాళ్ళ గెలుపు కోసం గానా?
చేస్తాం.
అంటే వాళ్ళు కానీ విజయం సాధిస్తే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి సాధిస్తుందని మీరు నమ్ముతున్నారా?
నమ్మకమే సార్.
నమ్మకమే. ఏ పనులైనా చేయగలనటువంటి సమర్థులైన వాళ్ళు.
సమర్థుడే సార్ ఆయన. మనకేమో అసలు విజయసాయి రెడ్డి ప్రాంతంలో ఎవరికి కూడా తెలియదు ఆయన. ఈయనంటే చాలా సార్లు ఇప్పుడు మనకి ఇప్పుడు తెలుగుదేశానికి రాకముందు కూడా మా ఊళ్ళో కూడా దేవాలయానికి చాలా సహాయం చేశారు, చాలా ఖర్చు పెట్టారు సార్. ఇరవై లక్షలు దాకా పెట్టారు.
దేవాలయంకే? ఏ దేవాలయం?
శనికేశ్వర స్వామి దేవాలయం
చెన్నకేశవ స్వామి దేవాలయం. మీ లేకుంటే పళ్ళనా?
చెప్తున్నారు సార్ పెట్టారని, కరెక్ట్గా తెలియదు అంటున్నారు.
ఇరవై లక్షల దాకా వచ్చేసారు. ఓకే ఓకే ఓకే.
పెట్టాడు బాగా.
బాగా.
అట్లా చాలా దగ్గరలో చేశారు సార్ ఆయన. ఇక్కడ కూడా మొన్న ప్రతిష్టకప్పుడు కుంభ కుంభాభిషేకానికి బాగా ఖర్చు పెట్టాడు. అన్నదానాలకి జంపాల జంపాలని ఒక రామమందిరం గారి తేడా చేశారు. అట్లా మనకి తెలిసి ఆయన దగ్గర చేస్తున్నాడు. మంచి వ్యక్తి ఆయన
సో మొత్తానికి దేవాలయాలకి, వాటర్ ప్లాంట్లకి, ఈ చదువుకి, హాస్పిటల్స్ కి సొంత డబ్బులు ఖర్చు చేసి పనిచేస్తారు కాబట్టి సో ఒక మంచి వ్యక్తి, రిమార్క్ లేని వ్యక్తి, సేవా గుణం కలిగిన వ్యక్తి.
చేస్తున్నారు. మంచి వ్యక్తి వ్యక్తి మటుకు మంచి వ్యక్తి సార్.
సో అలాంటి వ్యక్తిని గెలిపించుకుంటేనే ఈ ప్రాంతం బాగుపడుతుందని కోరుకోండి.
బాగా అభివృద్ధి చెందొద్దు అని
మొత్తానికి భాస్కర్ రెడ్డి గారి మద్దతు అయితే వేమిరెడ్డి గారికి ఉంటుంది.
ఉంటారు సార్.
అంటే ఆయనకి, ఆయన సతీమణి గారికి రెండు ఓట్లు సైకిల్కి వేస్తారంటారు, వేస్తారు, వేపిస్తారు, వాళ్ళని గెలిపిస్తారు. ఓకే, thank you అన్న. నమస్తే, మీ పేరు?
నవీన్.
నవీన్ గారు, బాగున్నారా?
బాగున్నా.
ప్రత్యేకంగా మీ వేగూరు పంచాయతీ ఈ ఎస్సీ కాలనీలో ఏ సమస్యలు ఉన్నాయన్న?
ఎక్కువ డ్రైనేజ్, మాకు డ్రైనేజ్ అనేది ఇంకా చాలా అంటే ఎంత ప్రాబ్లం అంటే దానివల్ల అంత ప్రాబ్లం. ఇప్పుడు సమ్మర్ సీజన్ వచ్చినా కానీ దోమలు అనేవి ఇప్పటికి స్టిల్ ఎంత ఘోరంగా ఉన్నాయంటే అంత ఘోరంగా ఉన్నాయి. మాకు మొదటి నుంచి కూడా డ్రైనేజ్ సమస్య అనేది చాలా ప్రాబ్లంగా ఉంది సార్. మెయిన్ అయితే అది.
సో ఈ విషయాన్ని అధికార పార్టీ వారి దృష్టికి తీసుకువెళ్ళారా?
ఆ తీసుకెళ్ళడం జరుగుతూనే ఉంది.
ఫలితం లేదా?
లేదు, ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ మమ్మల్ని అసలు పట్టించుకునేది అయితే లేదు.
ఓకే
ఏదో T D P, Y C P, Janasena, whatever it is, కానీ మాకంటూ కూడా ఆ ప్రాబ్లం అయితే సొల్యూషన్ చేసిన ఇంతవరకు లేదు ఏ గవర్నమెంట్ అయినా కానీ.
ఓకే ఓకే
మీరు కూడా చూస్తుంటారు వచ్చే దారిలో ఎక్కడైనా కానీ మాకు మెయిన్ గా అయితే డ్రైనేజీ ప్రాబ్లం మాకు, ఇంకేం లేదు.
ఇది దాదాపు ఈ వేగూరు పంచాయతీ మొదటి నుంచి కూడా అంటే హ్యాబిటేషన్ విలేజెస్ అన్ని చూస్తుంటే కూడా ఖచ్చితంగా డ్రైన్ సమస్య ఉంది ఎక్కువగా ప్రధానంగా ఉందంటున్నారు.
అవును,
డ్రైన్ కొన్ని కొన్ని చోట్ల సీసీ రోడ్లు కూడా లేవంటారు.
ఆ సీసీ రోడ్లు అనేవి ఇంకా నార్మల్ గా అయితే ఉన్నాయి, భయం పర్లేదు. కానీ మెయిన్ ఏంటంటే డ్రైనేజ్, దానివల్ల చిన్నపిల్లలకు కూడా ఎంత లాస్ అంటే ఇబ్బందే కదా, ఇంకా హెల్త్ ఇష్యూస్ అనేవి కానీ.
ఓకే. సో మీరందరూ యువకులు, ఇంకా కేవలం యాభై రోజులు ఎలక్షన్ ఉంది.
అవును
మీ కోవూరు నియోజకవర్గంలో మునుపెన్నడూ లేనటువంటి ఒక మంచి పోటీ జరగబోతుంది.
అవును
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి విపిఆర్ ఫౌండేషన్ అధినేత వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు.
అవును అవును.
మీ మధ్య ఎదుర్కొంటుంది
మేమంటే ఇంకా మేము వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారినే ఎన్నుకుంటాం మేము.
కారణం ఏంటి?
ఎందుకంటే ఆ ప్రసన్న కుమార్ రెడ్డితో కంపేర్ చేసుకుంటే ప్రసన్న కుమార్ రెడ్డి అన్న గారు ప్రభుత్వంలో ఉన్నా కానీ డెవలప్మెంట్ అనేది చేసింది లేదు. అతను డెవలప్మెంట్ చేసుంటే మేము మళ్ళీ అతన్ని ఎదుర్కొనేదానికి, అతన్ని నిలబెట్టుకునేదానికి మేము పోరాడేవాళ్ళం. కానీ అతను చేసిన డెవలప్మెంట్ అనేది లేదు. అందువల్ల కొత్త వ్యక్తిని కోరుకుంటున్నాం.
ఓకే. సొంత నిధుల్ని వెచ్చించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు జిల్లా నలుమూలల్లో వాటర్ ప్లాంట్లు పెట్టడం కావచ్చు, పేద విద్యార్థులను చదివించే విషయంలో కావచ్చు, వైద్య వసతి కల్పించే విషయంలో కావచ్చు, సొంత ధనాన్ని ఖర్చు పెట్టి జిల్లాలో చాలా మంది ప్రజల్ని కాపాడుతున్నారని పేరు విపిఆర్ వాళ్ళకు ఉంది.
అవును, ఉంది, నిజమే సార్.
నిజమేనా?
మా లోకాలిటీలో కూడా ఆల్మోస్ట్ ఒక మా పంచాయతీలో ఉంటే వాటర్ ప్లాంట్ అమృతధార అని దాన్ని ఓపెన్ చేశాడు. అటుపక్క సీతారాంపురం దగ్గరికి అయితే దేవాలయాలకు సంబంధించిన వర్క్స్ చేశాడు. చాలా మంచి వ్యక్తి అతను, డెవలప్మెంట్ కూడా చేసే అంత కెపాసిటీ ఉంది కాబట్టి మేము కూడా అతన్ని కోరుకుంటున్నాం.
ఓకే సార్ నవీన్ గారు, అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్నారు. వారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు అసెంబ్లీ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. సో రెండు ఓట్లు మీరు వాళ్ళకే మద్దతు ఇస్తారా?
ఖచ్చితంగా ఇస్తాం, ఖచ్చితంగా వాళ్ళకే మద్దతు చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం.
మద్దతు ఇస్తారు. అంటే చాలా సందర్భాల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒకే మాటని పదే పదే మాట్లాడుతుంటారు. నా ప్రాణంలో నా చివరి శ్వాస వరకు నా జీవితం ప్రజా సేవకే అంకితం.
ప్రజాసేవ సేవకే అంకితం. అతను పొలిటికల్ గా ఏది చూడట్లే.
ఏనా?
అతను అతను ఈ రోజుకు కూడా మంచి అతను వైసీపీలో ఉన్నప్పుడు కూడా మేము అతనికి అంత గౌరవించాం. ఎందుకంటే అతను పొలిటికల్ గా తీసుకోకుండా మనిషికి మంచి చేయాలనుకుంటే ఖచ్చితంగా చేసే వ్యక్తి, ముందుండే వ్యక్తి అతనే, విపిఆర్ ఒకటి మాత్రమే. మేము ఖచ్చితంగా ఆ సార్కి జిల్లాలోనే అంతే.
జిల్లాలోనే.
ఈ రోజుకి కూడా ఇవాళ టీడీపీకి వచ్చినా కానీ వైసీపీ వాళ్ళని ఒక్కరిని కూడా విమర్శించింది లేదు. కానీ విపిఆర్ సార్ మీద ఇప్పటికిప్పటికి చాలా మంది వైసీపీ వాళ్ళు చాలా విమర్శలు చేశారు. అవి కూడా వాటిని పట్టించుకోకుండా ఆ భగవంతుడే ఉన్నాడులే అని చెప్పి ముందడుగు వేసి ప్రజలకు సేవ చేయడానికి వస్తున్న వ్యక్తి విపిఆర్ సార్. అట్లాంటి వ్యక్తిని కోరుకోకుండా ఇంకా వేరే వాళ్ళని ఎందుకు కోరుకుంటాం? ఖచ్చితంగా మనకు డెవలప్మెంట్ కావాలి. డెవలప్మెంట్ కావాలంటే మంచి నాయకుడు కావాలి. మంచి నాయకుడు కంటే విపిఆర్ డిసైడ్ అంతే.
డిసైడ్ సో ఒక రకంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మీ కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా వస్తే ఇక్కడ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని చెప్పి మీరు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారా?
ఖచ్చితంగా అయితే చేసుకుంటాం మేము. ఆ నమ్మకం మాకుంది. గట్టిగా అడిగి వాళ్ళ దగ్గర ఫ్రీగా వెళ్ళే అంత ఉంది కాబట్టి, నాకు నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళు నిలబెట్టాలని అనుకుంటున్నాం.
ఓకే, మొన్న ఒక ప్రెస్ మీట్ లో కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రసంగిస్తూ పారిశ్రామికంగా ఈ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేయాలి, తద్వారా చదువుకున్న బిడ్డలకి ఉద్యోగ వసతి కల్పించే విషయంలో నేను ప్రత్యేక శ్రద్ధ చూపిస్తానంటున్నారు. ఒకవేళ విపిఆర్ గారు ఎంపీగా గెలిస్తే ఇక్కడ పారిశ్రామికంగా కూడా మీ మీలాంటి వాళ్ళకి అందరికి జాబ్స్ వస్తాయని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తారు.
ఖచ్చితంగా. ఇప్పుడు మేము కూడా జాబ్ లెస్ గానే ఉన్నాం. ఖచ్చితంగా వాళ్ళు వస్తే మాకు జాబ్లు వస్తాయి కాబట్టి మేము వాళ్ళ వెనకాల ఉంటున్నాం, చేయగలుగుతాం.
సో పార్టీలు ఎటు పోయినా మీకు అవసరం లేదు, వేమిరెడ్డి వాళ్ళ వైపు మీ ప్రయాణం ఉంటుంది.
ఖచ్చితంగా.
ఓకే, వాళ్ళ ఫ్యామిలీతో మీ ప్రయాణం.
ఖచ్చితంగా.
Thank you అండి. అన్న నమస్తే, మీ పేరన్నా?
నాగార్జున.
నాగార్జున గారు, నెల్లూరు పార్లమెంట్ కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మరి విపిఆర్ గారు సపోర్ట్ చేస్తారా?
విపిఆర్ఏ సపోర్ట్ మేము.
అంతేనా?
T D P support.
T D P support. V P R గారు తన సొంత డబ్బులు ఖర్చు చేసి నెల్లూరు జిల్లాలో అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేశారని, నా చివరి శ్వాస వరకు నేను ప్రజాసేవకే నా జీవితం అంకితం అని ఆయన సొంత డబ్బులతో వాటర్ ప్లాంట్లు పెట్టించడం కావచ్చు, కొన్ని హాస్పిటల్స్ కట్టించడం కావచ్చు, కొంతమంది పేద బిడ్డలు చదివించడం కావచ్చు, జిల్లా వ్యాప్తంగా కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే విపిఆర్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. మరి అలాంటి వ్యక్తి రేపు తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేస్తారు. మరి ఎంపీ ఓటానికి వేస్తారా మీరు?
ఖచ్చితంగా ఆయనకే వేస్తాం.
డ్యామ్ షూర్.
ఖచ్చితంగా షూర్ గా ఆయనకే వేస్తాము. కావ్య కృష్ణారెడ్డికి టీడీపీకి వేస్తాము. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాటర్ ఫౌండేషన్ కూడా మా ఊర్లో ఉంది.
ఉందా? ఏ ఊరు మీది?
పురిని కొత్తపాలెం.
పురిని కొత్తపాలెం.
పురిని కొత్తపాలెం అంతా అదే నియోజకవర్గం, పంచాయతీ ఒకే పంచాయతీ. కొత్తపాలెంలో విపిఆర్ ఫౌండేషన్ వాటర్ ప్లాంట్
అమృతధార పథకం కింద వాటర్ ప్లాంట్ ఉంది.
ఉంది సపోర్ట్ ఖచ్చితంగా వేస్తాం.
కాబట్టి విపిఆర్ గారికి మీరు సపోర్ట్ చేస్తారు, ఎంపీగా ఓటు ఆయనకి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారు.
ఎమ్మెల్యేకి కావ్య కృష్ణారెడ్డి వేస్తాం.
Thank you అన్న. నమస్తే అన్న, మీ పేరన్నా?
నా పేరు కొండా భుజంగరావు.
భుజంగరావు గారు బాగున్నారా?
బాగున్నాను సార్.
సార్, మీ కోవూరు నియోజకవర్గంలో ఈసారి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ప్రశాంత్ రెడ్డి గురించి మీకు తెలుసా?
తెలుసు సార్.
ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు?
మంచివారే. ఇక్కడ ప్లాంట్ కట్టున్నారు.
తాగునీటి వసతి కోసంగా మినరల్ వాటర్ ప్లాంట్ కూడా పెట్టించారు అమృతధార పథకం కింద అన్నారు, నిజమేనా?
పెట్టించారు సార్.
పెట్టించారా?
రెండు ప్లాంట్లు పెడుతున్నారు. రేగూరు సెంటర్ లో ఒకటి, ఇక్కడ ఒకటి సీతారాంపురంలో ఒకటి.
రెండు పెట్టించారా?
రెండు పెట్టి పదేళ్ళు పైన ఉంటుంది సార్.
ఎన్ని సంవత్సరాలు అయిందండి పెట్టించి? ఎవరికైనా ఏదైనా సాయం చేయాల్సి వస్తే సొంత డబ్బులను ఖర్చు పెట్టుకొని అటు పేద బిడ్డలు చదివిస్తారని, అదే విధంగా కొన్ని రోడ్లు వేయించారని, ఈ విధంగా వాటర్ ప్లాంట్లు పెట్టించారని, దేవాలయాలు కట్టిస్తారని చెప్పి పేరుంది. నిజమేనా?
ఉంది సార్, కట్టించారు కట్టించారు సార్.
వాళ్ళకి కట్టించారా? మీ గ్రామంలో ఏమైనా కట్టించారా?
మా గ్రామంలో వాటర్ ప్లాంట్ కట్టించారు సార్. కట్టించారు. రామాలయం గుడి చదలం అయిపోయింది, అది బాగు చేశారు, బాగుంది. ఆంజనేయ స్వామి గుడి డెవలప్ చేశారు, అది దానికి పెట్టుబడి పెట్టారు సార్ వాళ్ళు.
బాగుందా? ఓకే
ఇప్పుడు డ్రైనేజీ సార్ వాళ్ళు వచ్చిన తర్వాత మొదలు అవుతుంది, అది ఎవరన్నా కట్ని
ఓకే ఇక్కడ ఈ సీతారాంపురం గ్రామంలో డ్రైన్ వసతి కల్పించే దానికోసంగా కూడా వాళ్ళే సొంత డబ్బులు ఇచ్చారు అని చెప్పి ఒక టాక్ ఉంది, నిజమేనా?
అంటున్నారు సార్.
నిజమేనా? ఓకే. ఇంకా యాభై రోజులు రానున్న ఎన్నికల్లో మీ కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి భార్య వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
మంచి మెజారిటీతో గెలుస్తారు సార్.
గెలుస్తారా?
గెలుస్తారు, గెలిపిస్తాం సార్ ఖచ్చితంగా.
గెలిపిస్తారు మీరు? ఓకే, మీకోసంగా.
మా కోసం గెలిపించుకుంటాం. మా మా కోసం మా గ్రామంలో ప్రజలు బాగుండాలి, వేగు గ్రామంలో ప్రజలు బాగుండాలి. అప్పుడు మా ఊరు వాళ్ళు కాబట్టి మేమే సొంతంగా గెలిపించుకుంటాం. తిరిగి మేము తిరిగి జనాల కోసం తిరిగి సార్ వాళ్ళు చెప్పినా చెప్పక మేము తిరిగి ప్రతి ఒక్కరు నమస్కారం చేసుకొని సార్ వాళ్ళకి ఓటు వేయండి అని తిరిగి గెలిపించుకుంటాం సార్.
ఓకే, అంటే నెల్లూరు పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మీ కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నిలబడ్డారు. అంటే భార్యాభర్తలు ఇద్దరు ఎంపీగా ఎమ్మెల్యేగా నిలబడ్డారు. ఒక రకంగా ఇది ప్రజలకి చాలా మేలు కూర్చేటువంటి విషయం అని చెప్పి చాలా మంది ప్రజలు కూడా అంటూ ఉన్నారు. మరి ఆ మేలు పొందుకోవటం కోసంగా మీరు వాళ్ళు గెలిపిస్తారా?
ఆ మేలు కోసంగా మేము మా పనులు మా కోసంగా కూడా గెలిపించుకుంటాం సార్.
ఇంకా ఏమేమి సమస్యలు ఉన్నాయి ఇక్కడ ప్రధానంగా?
ఉండే సమస్యలు సార్ వాళ్ళు గెలిచిన తర్వాత చెప్పుకొని చేయించుకుంటాం. ఒక్కో పని ఒక్కో పని చేయించుకుంటాం.
ఓకే, సో మొత్తాన్ని గెలిపించడం గ్యారంటీ, గెలవడం కూడా గ్యారంటీ, మీ పనులు కూడా తీర్చడం కూడా గ్యారంటీ.
గెలిపించేది మన కష్టం, గెలవటం ఖచ్చితం. ఖచ్చితంగా మా గెలిపించుకోకుంటే మా తలకాయ తీసేసినట్టే. అది సార్.
ఓకే భుజంగరావు గారు, ఓకే ఓకే అన్న నమస్తే, మీ పేరన్నా?
ఓకే గారు.
పెంచినాయి అన్న.
పెంచలయ్య గారు, బాగున్నారా?
బాగున్నా అన్న,
ఎలా ఉంది మీ వేగూరు, బాగుందా?
బాగానే ఉంది సార్.
మీ కోవూరు నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి విపిఆర్ గారి భార్య ప్రశాంత్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. సో మీరు ప్రశాంత్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తారా?
చేస్తాం సార్.
విపిఆర్ ఫౌండేషన్ తరపున అమృతధార పథకం కింద అనేకమైనటువంటి వాటర్ ప్లాంట్లు పెట్టారని చెప్పి ఒక పేరుంది. మీ గ్రామంలో వాటర్ ప్లాంట్ పెట్టారా?
అవును, పెట్టారు సార్.
పెట్టారండి. ఎన్ని సంవత్సరాల క్రితం పెట్టారు?
పెట్టున్నారు ఒక ఐదు ఆరు సంవత్సరాల క్రితం సార్.
ఐదేళ్ల క్రితం నుంచి. ఈ చుట్టుపక్కల గ్రామాలలో
పత్తి మూడోకుంట పెట్టున్నారు, ఏగురులో పెట్టున్నారు, చిల్లపాలెం పెట్టున్నారు, ఈ పక్క మారుగా పెట్టున్నారు.
ఇంకా పెట్టారా? సేవా గుణం కలిగినటువంటి వాళ్ళు వాళ్ళు మంచోడు
మంచోడే ఏ రెడ్డి మంచోడే.
వేమిరెడ్డి గారు మంచోడు. మరి వాళ్ళు సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఇప్పుడు పోటీ చేస్తున్నారు. మరి మీరు ఆమెను గెలిపిస్తారా?
గెలిపిస్తాం.
అంటే స్వచ్ఛంగా సేవ చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్ చేస్తాం.
Thank you.
Thank you.